హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Sukesh Pal. Welcome to J T Telugu Focus YouTube channel. ఈరోజు ఒక ప్రధానమైనటువంటి అంశంతో మీ ముందుకు వచ్చాను. టెట్ డిఎస్సిలో ఈ టాపిక్ మీద ప్రశ్న లేకుండా అసలు ప్రశ్నాపత్రమే ఉండదు. టెట్ డిఎస్సి అలాగే ఇతర పోటీ పరీక్షల్లో ఎంతో కీలకమైనటువంటి టాపిక్ ఇది. దీని నుంచి మనకి అనేక రకాల ప్రశ్నలు అనేటువంటివి రావడం జరుగుతుంది. దీని గురించి మనకి తెలిసినా, ఎంత అవగాహన ఉన్నా మన ఎగ్జామ్లో వచ్చేటప్పటికి చాలా తప్పులు చేస్తూ మనం ఆ బిట్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేయలేక మార్కులు కోల్పోయేటువంటి పరిస్థితి మనకి ఎదురవుతుంటుంది. ఎందుకంటే ఛందస్సు అంటే ఇది చాలామంది భయపడుతుంటారు. ఇక్కడ ఛందస్సును గురించి మనం భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి ప్రాథమిక సమాచారం మనకి తెలియక మనం భయపడుతుంటాం. ప్రాథమిక సమాచారం అంటే ఛందస్సు అంటే ఏంటి, ఛందస్సు లక్షణాలు ఏంటి, అసలు గురువులంటే ఏంటి, గణాలంటే ఏంటి, లఘువులంటే ఏంటి, ఈ మొదలైనటువంటి వాటి మీద సరైన అవగాహన లేక మనం ఎగ్జామ్కు పోయేటప్పటికి దాంట్లో మనం రాంగ్ ఆన్సర్ చేసి రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను ఛందస్సు గురించినటువంటి మీకున్న సందేహాలు అన్నీ కూడా నేను తీర్చడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాస్త మనసు పెడితే ఛందస్సు అనేటువంటిది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఛందస్సు అంటే ఛద్ అనే ధాతువు నుండి ఈ పదం పుట్టింది. ఛద్ అనే ధాతువుకి ఆహ్లాదము అలాగే ఆనందము అనేటువంటి అర్థాలు. ఛద్ అంటే ఆహ్లాదము, ఆనందము. ఛందస్సుని సంవరణమని అలాగే ఆచ్ఛాదనం అని పిలుస్తారు. సంవరణం, ఆచ్ఛాదనం అని పిలుస్తారు. ఛందస్సుకున్నటువంటి ఇతర పేర్లు ఇవి. ఇక్కడ ఛందస్సు అంటే పద్య లక్షణాలను తెలియజేస్తుంది. పద్య లక్షణాలను తెలియజేస్తుంది. ఇక్కడ పద్యము పాదాలతో ఏర్పడుతుంది. పాదాలు, అలాగే ఈ పాదాలు గణాలుగా ఉంటాయి. ఈ గణాలు అక్షరాలుగా ఉంటాయి. అక్షరాలు గురువు అలాగే లఘువులుగా ఉంటాయి. అంటే ఒక పద్యం ఏర్పడాలంటే ఆ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఈ నాలుగు పాదాల్లో కూడా కొన్ని గణాలు ఉంటాయి. ఈ గణాలు అనేటువంటివి అక్షరాల రూపంలో ఉంటాయి. ఈ అక్షరాలు అనేటువంటివి గురు లఘువుల రూపంలో ఉంటాయి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఛందస్సులో ముందుగా మనకు ప్రాథమిక సమాచారమైనటువంటి ఈ గురువు అంటే ఏంటి, లఘు అంటే ఏంటో ముందు తెలుసుకోవాలి. ఈ గురువుని ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి, లేకపోతే లఘువుని ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయాలనేటువంటి విషయాలు కానీ మనకు తెలిస్తే మనకి చాలా ఈజీగా ఛందస్సు వచ్చేస్తూ ఉంది. ఇక్కడ ముందుగా లఘు అంటే ఏందో చూద్దాం. లఘువు ఒక మాత్రా కాలంలో పలుకబడేటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటిని లఘువులు అని పిలుస్తారు. అలాగే గురువు అంటే రెండు మాత్రల కాలం, రెండు మాత్రల కాలంలో పలుకబడే అక్షరాల్ని ఇక్కడ గురువులని అంటారు. ఇక్కడ ఛందస్సులో మనకు సంబంధించినటువంటి గురువుకు కానీ లేకపోతే లఘువుకు కానీ కొన్ని చిహ్నాలు ఉంటాయి. ఆ చిహ్నాల ద్వారానే మనం వాటిని గుర్తించాల్సి ఉంటుంది. లఘువు యొక్క గుర్తు ఈ నిలువు గీత, లఘువు యొక్క గుర్తు ఈ నిలువు గీత. అలాగే గురువు యొక్క గుర్తు ఇక్కడ ఆంగ్ల అక్షరాల్లో యుగా మనం చూపిస్తాం. ఇప్పుడు లఘువులను గుర్తించే విధానం చూద్దాం. లఘువు యొక్క గుర్తు ఈ నిలువు గీత. లఘువుని ఏ అక్షరాలుగా మనం గుర్తించాలి అనేటువంటి మొదటి దాని పాయింట్ ఏంటంటే, హ్రస్వాచ్చులన్నీ కూడా మనం లఘువులుగా గుర్తిస్తాం. హ్రస్వాక్షరాలంటే పొట్టి అక్షరాలు, పొట్టి అక్షరాలు అన్నమాట. కాబట్టి ఈ హ్రస్వాచ్చులన్నీ కూడా మనం ఇలా లఘువుగా గుర్తించాల్సి ఉంటుంది, లఘువుగా గుర్తించాల్సి ఉంటుంది. అలాగే హ్రస్వాచ్చులతో కూడినటువంటి హల్లులు కూడా మనకి లఘువులు అవుతాయి. హ్రస్వాచ్చులు అంటే ఏంటి? పొట్టి అక్షరాలు. హ్రస్వాచ్చులతో కూడినటువంటి హల్లులు అంటే ఇక్కడ ప్రతి హల్లులో కూడా ఒక అచ్చు కంపల్సరీగా ఉంటుంది. వీటన్నిటినీ కూడా హ్రస్వాచ్చులతో కూడినటువంటి హల్లులు అంటాం. ఇవన్నీ కూడా మనకి లఘువులుగా గుర్తించాల్సి ఉంటుంది. ఇక్కడ చూసారా, వట్రుసుడు ఉంది. ఇక్కడ వట్రుసుడి కలిగినటువంటి అక్షరాలు కూడా మనకి లఘువులే అవుతాయి. ఇది సంయుక్తాక్షరం అని మనం భ్రమపడుతుంటాం, కానీ ఇది సంయుక్తాక్షరం కాదు. గుణింత గుర్తుల్లో వృత్తం అనేటువంటిది కదా, కాబట్టి ఇది లఘువు అవుతుంది. అలాగే దీర్ఘాలు కాని ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరాలు అంటే ఏంటి? ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటాం. ఇక్కడ ద్విత్వాక్షరాలన్నీ కూడా మనకి లఘువులు అవుతాయి. ద్విత్వాక్షరాలు అనేటువంటివి లఘువులు అవుతాయి. వీటికి ఈ యొక్క దీర్ఘాలు అనేటువంటిది ఉండకూడదు. అలాగే దీర్ఘాలు కాని సంయుక్తాక్షరాలు లఘువులు అవుతాయి. దీర్ఘాలు కాని సంయుక్తాక్షరాలు అంటే ఏంటి? ఈ సంయుక్తాక్షరాలకి ఈ దీర్ఘాలు అనేటువంటివి ఉండకూడదు. కాబట్టి ఇక్కడ కా అనేది ఒక హల్లు, దానికి రావత్తు వేరొక హల్లు, అంటే ఒక హల్లుకి వేరొక హల్లు ఒత్తుగా చేరింది అనుకోండి, దాన్ని సంయుక్తాక్షరాలు అంటారు. ఇలా దీర్ఘాలు లేని సంయుక్తాక్షరాల్ని మనం లఘువులుగా గుర్తించాలి. అలాగే తేల్చి పలుకబడే రేఫతో కూడిన అక్షరాలకి ముందు ఉన్న అక్షరాలు ఇక్కడ మనకి లఘువులు అవుతాయి. తేల్చి పలకడం అంటే ఇక్కడ అద్దురుచు అనేటువంటి ఈ పదంలో అద్దురుచు దా పలుకుతున్నాము, సపరేట్ సౌండ్ వస్తుంది. అలాగే రా కూడా సపరేట్ సౌండ్ వస్తుంది. ఇలా తేల్చి పలకడం ఇలా ఉంటుందన్నమాట. ఇలా తేల్చి పలికేటప్పుడు ఇక్కడ మనకి రేఫ మనం పలుకుతున్నాం. రేఫ అంటే రకారం అన్నమాట. రేఫ అంటే రకారం. ఇలా తేల్చి పలకబడే రేఫతో కూడినటువంటి అక్షరాలకు ముందున్నటువంటి అక్షరాలు అన్నీ కూడా మనకి లఘువులవుతాయి. ఇప్పుడు గురువులను గుర్తించే విధానం చూద్దాం. గురువుల్ని ఏ అక్షరాలుగా మనం గుర్తించాలి? ఇక్కడ గురువు యొక్క గుర్తు యు. దీర్ఘాలు అంటే దీర్ఘాచులన్నీ కూడా మనకి గురువులు అవుతాయి. దీర్ఘాచులన్నీ కూడా మనకి గురువులు అవుతాయి. ఇక్కడ ఐ ఉంది కదా, ఐ ఔ ఉంది కదా, ఇవి కూడా దీర్ఘాలే. కాబట్టి ఐ ఔలతో కూడుకున్నటువంటి అక్షరాలు కూడా మనకి దీర్ఘాలు అవుతాయి. ఐ అంటే ఏంటి? కౌలు ఉంది, కౌ అనేది ఔతో కూడుకుంది కాబట్టి ఇది గురువు అవుతుంది. అలాగే రైతు ఉంది, రైతు రైలు ఐ ఉంది కాబట్టి ఇవి కూడా మనకి దీర్ఘాలు అవుతాయి. దీర్ఘాచులు కలిగిన హల్లులు ఇక్కడ గురువులు. దీర్ఘాచులు అంటే ఏంటి? ఇదన్నమాట. దీర్ఘాచులు అంటే ఇవి. కాబట్టి ఇటువంటి అక్షరాలు కూడా మనకి గురువులుగా గుర్తించాలి. ఇటువంటి అక్షరాలు అంటే గురువులుగా మనం గుర్తించాలి. అలాగే ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలు, ఇందాక మనం ద్విత్వాక్షరానికి అలాగే సంయుక్తాక్షరాలు లఘువులు అవుతాయి కదా, ఇప్పుడు ద్విత్వాక్షరానికి సంయుక్తాక్షరానికి ముందున్నటువంటివి గురువులు అవుతాయి. ఇది ద్విత్వాక్షరం కాబట్టి దీనికి ముందు ఉన్నటువంటి అక్షరము లఘువు అయినా కూడా దాన్ని మనం గురువుగానే గుర్తించాలి. ఇవన్నీ కూడా మీరు ఇక్కడ ఉదాహరణలు చూడొచ్చు.
అలాగే సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరాలు గురువులు అవుతాయి. ఇవన్నీ కూడా సంయుక్తాక్షరాలు కదా. సంయుక్తాక్షరాలకు ముందున్న అక్షరాలన్నీ కూడా ఇక్కడ గురువులుగా గుర్తించడం జరిగింది. సంశ్లేషాక్షరానికి ముందున్న అక్షరాలు గురువులు అవుతాయి. సంశ్లేష అంటే ఒక హల్లుకి రెండు రకాల ఒత్తులు, ఒక హల్లుకి రెండు రకాల ఒత్తులు, ఇవన్నీ కూడా దానికి ముందున్న అక్షరాలన్నీ కూడా గురువులుగా మనం గుర్తిస్తాం. అలాగే పూర్ణ బిందువు కలిగినటువంటి అక్షరాలు. పూర్ణ బిందువు అంటే ఏంటి? నిండు సున్నా. నిండు సున్నా కలిగినటువంటి అక్షరాలన్నీ కూడా మనకి ఇక్కడ గురువులు అవుతాయి. గురువులుగా మనం గుర్తించాలి. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు. పొల్లు హల్లు అంటే ఇది రాజేష్ అనే పదంలో జయేష్ ఉంది కదా, ఈ రెండు కూడా మనం రెండు అక్షరాలు అని అనుకుంటాం, కానీ ఇవి రెండు అక్షరాలు కాదు, రెండింటిని కలిపి మనం ఒకే అక్షరం కింద కౌంట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇలా పొల్లు హల్లు కలిగినటువంటి అక్షరాలన్నీ కూడా మనకి గురువులుగానే గుర్తించాలి. విసర్గ కలిగినటువంటి అక్షరాలు గురువులు అవుతాయి. విసర్గ అంటే ఇది అన్నమాట. విసర్గ అంటే ఇది. కాబట్టి విసర్గ కలిగినటువంటి అక్షరాలు కూడా మనకి గురువులు అవుతాయి. మనం ఇప్పటి వరకు లఘువు అంటే ఏంటి, గురువు అంటే ఏంటి తెలుసుకున్నాం. లఘువుని ఏ అక్షరాలు మనం గుర్తించాలి, గురువుని ఏ అక్షరాలుగా మనం గుర్తించాలనేటువంటి సమాచారం మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు గణం ఏర్పడే విధానం గురించి తెలుసుకుందాం. గణం అంటే ఇక్కడ గురు లఘువుల యొక్క సమూహము గణమవుతుంది. గురు లఘువుల యొక్క సమూహము గణమవుతుంది. ఇక్కడ అక్షరాలు అనేటువంటివి మనం గురు లఘువులుగా ఏర్పడతాయని గుర్తించాం కదా, అలాగే తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా ఏర్పడినటువంటి ఈ గురు లఘువులు కలిస్తే గణాలుగా పిలువబడతాయి. ఈ గణాలు అనేటువంటివి గురువుల యొక్క సమూహం. ఇక్కడ మనకి ఒక గురువు గణం కావచ్చు, అలాగే ఒక లఘువు గణం కావచ్చు, అలాగే అనేక గురు లఘువులు కలిగినది గణం కావచ్చు. ఇక్కడ మనకి స్వరూపాన్ని బట్టి కొన్ని గణాలు ఏర్పడతాయండి. అవి ఏకాక్షర గణాలని, రెండక్షర గణాలని, మూడక్షర గణాలని, నాలుగు అక్షర గణాలని. ఇప్పుడు ఏకాక్షర గణాలంటే ఏంటో తెలుసుకుందాం. ఏకాక్షర గణాలు ఒకే అక్షరం గణంగా ఏర్పడడాన్ని ఏకాక్షర గణం అంటారు. ఒకే అక్షరం ఇక్కడ గణంగా ఏర్పడుతుంది. ఇక్కడ మీకు ఉదాహరణ చూడొచ్చు. ఒక లఘువుగా ఉందనుకోండి, ఇది ఒక గణం, దీనికి లగనం అని పేరు. దీనికి లగనం అని పేరు. ఇదిగోండి ఇక్కడ ఆ ఉంది కదా, ఇక్కడ కా ఉంది, ఇది ఒక గణం అవుతుంది. అలాగే ఏక గురువు, ఒకటే కాని గురువు ఉంటే దానికి గాగణం అని పేరు. ఇక్కడ ఉదాహరణ మీరు చూడొచ్చు.
రెండక్షర గణాలు ఎలా ఏర్పడతాయో చూద్దాం. రెండేసి అక్షరాలతో ఏర్పడేటువంటి గణాల్ని రెండక్షర గణాలు అంటారు. ఇవి నాలుగు, రెండక్షర గణాలు నాలుగు. ఒక లఘువు ఒక గురువు కాని కలిస్తే దీనికి లగము అని పేరు. దీనికి మరొక పేరు వగనం. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఉదాహరణలు మీరు చూడొచ్చు. ఈ పదాలు దీనికి సంబంధించినటువంటి గురు లఘువులు ఇక్కడ గుర్తించడం జరిగింది. గురువు అలాగే ఒక లఘువు కానుంటే దానికి గలము అని పేరు. దీనికి మరొక పేరు హగనం. ఇక్కడ హగనం యొక్క గుర్తులు చూశారు కదా, హగనానికి సంబంధించినటువంటి గుర్తులు ఇక్కడ మంచి, బుద్ధి, నవ్వు, గోడ అని పదాల్లో దేనికి లఘువు వస్తుంది, దేనికి గురువు వస్తుందని ఇక్కడ మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే రెండు లఘువులుగానుంటే రెండు లఘువులుగానుంటే దానికి లలము అని పేరు. అలాగే రెండో పేరు లాగనం అంటారు. ఇక్కడ రెండు లఘువులుగాను ఉన్నాయి అనుకోండి, ఇది లలము అవుతుంది. ఇక్కడ రెండు గురువులు ఉన్నాయి చూసారా, రెండు గురువులు ఉంటే దీనికి గగము అని పేరు, రెండో పేరు గాగనం అంటారు. ఇక్కడ ఇలా రెండు గురువులు ఎక్కడైనా ఉన్నాయంటే దానికి గగము అని పేరుంటుంది. ఇప్పుడు మూడక్షర గణాలు ఎలా ఏర్పడతాయో చూద్దాం. మూడక్షర గణాలు మూడేసి అక్షరాలతో ఏర్పడేటువంటి గణాలని మూడక్షర గణాలు అంటారు. ఎన్ని అక్షరాలు? మూడేసి అక్షరాలతో ఏర్పడతాయి. ఇవి ఎనిమిది ఉంటాయి, ఎనిమిది గణాలు. ఇవే ఛందస్సులో మనకి ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఈ ఎనిమిది గణాలు కానీ మనం గుర్తు పెట్టుకుంటే ఎంత పెద్ద ఛందస్సు అయినా కూడా మనం ఈజీగా మనం దాన్ని గుర్తించవచ్చు. అవి చూద్దాం. ఆది గురువు అంటే మొదట్లో గురువు ఉండి మిగతా రెండు కూడా లఘువులైతే దానికి భగనం అని పేరు. దానికి భగనం అని పేరు. దీనికి భగనాన్ని మీరు ఎలా గుర్తించవచ్చో ఇక్కడ పక్కన ఉదాహరణలోని చూసారా, ఇలా ఉన్నమాట. ఇవి ఒకసారి మీరు గమనిస్తే అంతా కూడా ఇక్కడ భగనానికి సంబంధించినటువంటి పదాలే ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే మధ్య గురువు, మధ్య గురువు ఉంటే దానికి జగనం అని పేరు. మధ్య గురువు ఉంటే దానికి జగనం అని పేరు. దీనికి సంబంధించినటువంటి గుర్తులు ఇక్కడ చూడొచ్చు.
అంత్య గురువు అంటే చివరిలో గురువు ఉంటే దానికి సగనం అని పేరు. చివరిలో గురువు ఉంటే దానికి సగనం అని పేరు. అలాగే ఆది లఘువు, మొదట్లో కానీ లఘువు ఉంటే దానికి యగనం అని పేరు, దానికి యగనం అని పేరు. అలాగే మధ్య లఘువు, మధ్య లఘువు ఉంటే రగనం అని పేరు. అంత్య లఘువు, చివర్లో లఘువు ఉంటే తగనం అని పేరు. అలాగే మూడు లఘువులుంటే నగనం, మూడు గురువులుంటే మగనం అంటారు. దీనికి సంబంధించినటువంటి పదాలు కూడా అలాగే గుర్తించినటువంటి పదాలు మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా మూడక్షర గణాలు మొత్తం కూడా ఎనిమిది ఉన్నాయి. ఇవి మనకి ఒక ట్రిక్తో వీటిని ఈజీగా మనం గుర్తుంచుకోకుండానే మనం తెలుసుకోవచ్చు. చూడండి, ఇక్కడ భగనము చూసారా? భగనము, జగనము, సగనము ఇవి గురువుల ప్రాధాన్యంగా కూర్చోబడ్డాయి అన్నమాట. బ జ స, భజస అనేటువంటివి గురువుల ప్రాధాన్యం. అంటే మొదట్లో గురువు ఉంటే భగనం, మధ్యలో గురువు ఉంటే జగనం, చివరిలో గురువు ఉంటే సగనం. అలాగే యా రా త ఇవి లఘువుల ప్రాధాన్యం అన్నమాట. మొదట్లో లఘువు ఉంటే యగనం, మధ్యలో లఘు ఉంటే రగనం, చివరిలో లఘు ఉంటే తగనం. ఈ సూత్రం గుర్తుపెట్టుకోండి మీరు, భజస ఎరత. అలాగే మన, మా అంటే అన్ని గురువులు, నా అంటే అన్ని లఘువులు. మా అంటే అన్ని గురువులు, నా అంటే అన్ని లఘువులు. ఈ సూత్రం కానీ మీరు గుర్తుపెట్టుకుంటే ఇక లఘువుల్ని అలాగే గురువుల్ని గుర్తించడంతో పాటు గణాలను కూడా ఈజీగా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. అదే భజస ఎరత మన, భజస ఎరత మన. ఇప్పటి వరకు మనం లఘు అంటే ఏంటి, గురువు అంటే ఏంటి, అలాగే గణం ఎలా ఏర్పడుతుంది, ఎన్ని రకాల గణాలు ఉన్నాయి, వాటన్నిటిని గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు పద్యం అనగానే రెండు ప్రధానమైనటువంటి నియమాలు ఉంటాయి. అవే యతి అలాగే ప్రాస. యతి ప్రాస. ఇక్కడ యతి అంటే విశ్రాంతి, విరామము, విరతి అనేటువంటి అర్థాలు అన్నమాట. యతి అంటే ఏంటో చూద్దాం. యతి అంటే పద్య పాదాల్లోని మొదటి అక్షరాన్ని యతి అంటాం. పద్యానికి నాలుగు పాదాలు ఉంటాయి కదా, ఆ నాలుగు పాదాల్లో కూడా మొదటి అక్షరాన్ని యతి అంటారు. మొదటి అక్షరాన్ని యతి అంటారు. ఇప్పుడు ప్రాస అంటే ఏందో చూద్దాం. ప్రాస పద్య పాదాల్లో ఉన్నటువంటి రెండో అక్షరాన్ని ప్రాస అంటారు. పద్యపాదాలలో ఉన్నటువంటి రెండో అక్షరాన్ని ప్రాస అంటారు. ఇక్కడ యతి మైత్రి అని ఒక పదం చూసారా? యతి మైత్రి అంటే ఏం లేదు, పద్యపాదంలో మొదటి అక్షరానికి అదే పాదంలో ఉన్నటువంటి నిర్ణీత స్థానంలో ఒక అక్షరం రావాలి. మొదటి అక్షరము ఒకటే అయి ఉండాలి, అలాగే నిర్ణీత స్థానంలో ఉన్నటువంటి అక్షరము కూడా ఒకటే అయి ఉండాలి. ఉదాహరణకి ఒకటి పదికి యతి అన్నాను అనుకోండి, ఈ ఒకటో అక్షరంలో ఆ ఉంటే పదో అక్షరంలో అదే వర్గానికి సంబంధించిన ఆ కానీ లేకపోతే ఐ కానీ ఏదో ఒకటి ఉండాలి. ఇక్కడ యతిమైత్రి కలిగేటువంటి అక్షరాలు మీరు చూడొచ్చు. ఇక్కడ మొత్తం కూడా యతిమైత్రి కలిగేటువంటి అక్షరాలు తొమ్మిది ఉన్నాయి కదా. ఈ తొమ్మిది అక్షరాల్లోనే ఏదో ఒక దాంతో ఇక్కడ యతిమైత్రి అనేటువంటిది జరుగుతుంది. ఈ తొమ్మిది అక్షరాల్లో, ఈ తొమ్మిది వర్గాల్లో ఉన్నటువంటి పది పది వర్గాలు ఇక్కడ ఈ పది వర్గాల్లో ఉన్నటువంటి అక్షరాలు ఉన్నాయి కదా, ఈ అక్షరాలను ఉపయోగించుకొని ఇక్కడ యతిమైత్రి అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే ప్రాస, ప్రాస అంటే పద్యపాదంలో ప్రతి పాదంలో ఉన్నటువంటి రెండవ అక్షరాన్ని ఇక్కడ ప్రాస అంటారు. ప్రాసకి హల్లు ప్రధానము, ప్రాసకి హల్లు అనేటువంటిది ప్రధానం అన్నమాట. ఈరోజు మన వీడియోలో ఛందస్సుకు సంబంధించినటువంటి పూర్తి ప్రాథమిక సమాచారం మీకు తెలిసింది అని నేను ఆశిస్తున్నాను. ఈ ప్రాథమిక సమాచారం కానీ తెలుసుకుంటే మనకి ఈ ఛందస్సుని గుర్తించడం చాలా ఈజీ అండి. ఈ వీటి మీద సరైన అవగాహన లేకనే కొంతమంది భయపడుతుంటారు, ఎంత చదివినా అర్థం కాదు, విన్నా అర్థం కాదు అని. ఒక్కసారి ఈ వీడియో చివరి వరకు చూడండి, ఛందస్సు మీద మీకున్నటువంటి సందేహాలన్నీ కూడా తీరుతాయి. ఒకవేళ నేను చెప్పినటువంటి ఈ యొక్క టాపిక్లో మీకు ఏమన్నా సందేహాలుంటే మీరు కామెంట్ చేయొచ్చు. ఆ కామెంట్లో మీకు నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఏదన్నా కంటెంట్ అవసరమైతే కామెంట్ రూపంలో తెలియజేస్తే దాని మీద నేను ఖచ్చితంగా వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీరు చేయాల్సింది ఒకటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు యూజ్ అయితేనే చేయండి, నేను చేసే వీడియోస్ కానీ మీకు యూజ్ అయితేనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ప్రతి ఒక్క విషయం కూడా నేను చాలా క్షుణ్ణంగా చెప్పాను. ఇక నెక్స్ట్ వీడియోలో ఛందస్సులో ఉన్నటువంటి రకాలేంటి, ఎన్ని రకాలు ఉన్నాయి, వాటిని మనం ఏ విధంగా గుర్తించాలి, గణాలను ఇంకా ఏ విధంగా సింపుల్గా మనం గుర్తించవచ్చో దానికి సంబంధించినటువంటి కొన్ని టిప్స్ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.